ఎండియు వ్యవస్థ రద్దు చేయడం ద్వారా ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడతాయి అని, ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి అని ఎండియు ఆపరేటర్లు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రద్దు సూర్యనారాయణ, ట్రేడ్ యూనియన్ జేఏసీ నాయకులు తిరుపతిరావు కోరారు. నగరంలోని ఎన్జీఓ హోం నుండి జిల్లా పరిషత్ వరకు సోమవారం జిల్లాలో ఉన్న ఎండియు ఆపరేటర్లు అందరితో కలిపి ర్యాలీ నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎండియు ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదును అధికారులకు అందజేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలని రోడ్డును పడేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మాకు అగ్రిమెంట్ కాలం ఉన్నప్పటికీ మాకు ఇరవై నెలల కాలం ముందు నుండే వ్యవస్థలు రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. తక్షణమే ఆ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మాకు విధులను కొనసాగించాలని కోరుతున్నాం. అలాగే మాకు ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. ఎంత సిగ్గుచేటంటే రెండు సుమారు రెండు రెండు సంవత్సరాల ఆరు మాసాలుగా మాకు ఇవ్వాల్సిన అంగన్వాడీ మిడ్ డే మీల్స్కి సంబంధించిన బకాయిలు ప్రభుత్వానికి చెల్లించలేకపోయింది. అలాగే ఇన్సూరెన్స్ అమౌంట్ మా వ్యక్తిగత ఖాతాలో గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం కట్టినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల పైచిలుక ప్రతి ఒక్క ఆపరేటర్ పైన మా వ్యక్తిగత ఖాతాలను కట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్స్ వెంటనే రిటర్న్ ఇవ్వాలి. అలాగే మాకు ఏదైతే ఇరవై నెలల కాల పరిమితి ముందుకుండా మమ్మల్ని తొలగిస్తున్నారో మాకు ఉద్యోగ ఉపాధి కల్పించిన తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. మీరు ఏదైతే ఎండి ఆపరేటర్ వ్యవస్థని దొంగలని, రైస్ మాఫియాని ముద్రేసి మరి స్వచ్ఛందంగా సేవ చేస్తున్న మా వ్యవస్థపై బురద చల్లారో అదే వ్యవస్థ తీసి ఎనిమిది రోజులు కావస్తుంది. మీరు నమ్ముకునే మీరు ఇస్తున్న డీలర్లకే మీరు తాళాలు అప్పచెప్పారు. మీ ప్రభుత్వం, మీ కూటమి నాయకులందరూ కలిపి మీరు డీలర్లకి అప్పచెప్పిన తర్వాత ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సుమారు రెండు లక్షల యాభై వేల కేజీలు ఐదు వేల బస్తాలను ఎక్కడికక్కడ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇదేనా మీ నిబద్ధత? ఇదేనా మీ నిజాయితీ? మీరు ఇటువంటి రైస్ మాఫియాకి సపోర్ట్ చేసుకుంటూ రైస్ మాఫియాలో కమిషన్లు దండుకోవడానికి నిజాయితీగా పనిచేస్తున్న వ్యవస్థపై బురద చల్లుతారా? ఇప్పటికైనా కూటమి నాయకులకి మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలని మీరు అనుకుంటున్నారు. కోటి నలభై ఆరు లక్షల మందికి మేము ప్రతి నెల వెళ్ళి కలిసి ఉన్నాం. ప్రతి ఒక్కరి మద్దతును కోరుతాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు లక్షల కుటుంబాలను రోడ్డున పడ్డాయి. ఈ మూడు లక్షల కుటుంబాలతో కూడా రోడ్డెక్కి మా కార్యాచరణ ఏంటో మేము చూపిస్తాం. మాకు తగు న్యాయం చేయకపోతే ఎండి ఆపరేటర్ల సత్తా ఏంటనేది చూపిస్తాం. మీరు మమ్మల్ని రద్దు చేస్తే మీ ప్రభుత్వాన్ని రద్దు చేసేటట్టు మీ ముందడుగులు వేస్తామని కూడా మేము ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
ఎండి ఆపరేటర్లను తొలగించడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
వారికి ఎండి ఆపరేటర్లకి తొలగించడానికి ప్రధాన కారణం కమిషన్లు కావాలండి. అది మేము ఇవ్వలేం, వాళ్ళు తండుకుంటున్నారు. ఎందుకు ఆ మాట అన్నామంటే ఈరోజు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు డీలర్ల వ్యవస్థ తీసుకొచ్చారు. ఎండి ఆపరేటర్లు అందరూ కూడాను రైస్ మాఫియా చేస్తున్నారు, రైస్ దొంగతనం చేస్తున్నారు, వీళ్ళు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు, ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు, అందుకు మేము తొలగిస్తున్నామని గౌరవ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాకినాడలో ప్రజావేదిక సందర్భంగా వీళ్ళు దుర్మార్గులు వేల కోట్లకి పడగలెత్తారు, వీళ్ళేమో రైస్ మాఫియా చేస్తూ నాయకులను కొనేశారు, అధికారులను కొనేశారు, ఇంకో మాట చెప్పకూడదు కానీ నన్ను కూడా కొనేయాలని చూశారని ఒక నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరుండి మీరు అంత అవహేళనగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అది. అయ్యా, మేము వేల కోట్లకు పడగలెత్తితే మా జీతం భత్యాల్లో చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నాం మేము. మా దాంట్లోనూ ఐదు వందలు వెయ్యో కట్ అయిందని అంటే మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పులు అరిగే వరకు అధికారుల చుట్టూరు లెటర్లు ఇచ్చుకుంటూ మాకు రావాల్సింది ఐదు వేలు అయితే ఐదు వేలకి ఐదు వేలు ఖర్చులు పెట్టుకొని మరి మేము విజయవాడ కమిషనర్ ఆఫీసులకి వెళ్ళి మేము తిరుక్కొని మా గురించి మేము ఎందుకు తిరుగుతామయ్యా? మీరు ఇప్పటికైనా పునర్నిర్మాణం చేసుకోవాలి. మీరు రెండు లక్షల యాభై వేల కేజీలు బియ్యం రైస్ మాఫియాగా ఈ ఎనిమిది రోజుల్లో పట్టుకున్నారు. పేపరాముఖంగా, పత్రికాముఖంగా ఎక్కడికక్కడ సీజ్ చేశారు. మీరు ఏం చెప్పారు? రైస్ మాఫియా ఎవరు చేస్తే వాళ్ళపై రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామన్నారు. మీరు ఇంతవరకు ఎంతమంది డీలర్లపై రౌడీ షీటర్లు ఓపెన్ చేశారు? గత నాలుగు సంవత్సరాల కాలంగా ఎండీ ఆపరేటర్లు వచ్చారు. తొమ్మిది వేల రెండు వందల మంది అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండీ ఆపరేటర్లు ఉంటే రెండు వందల మంది మీద సిక్స్ ఏ కేసులు బుక్ చేశారు. అంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంకి ఎక్కడో ఏదో డీలర్ చేసిన తప్పులకి బలై.